హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. మన దగ్గర ఎక్కువ గోంగూర ఉన్నప్పుడు నేను చెప్పినట్టు చెయ్యండి. 2-3 నెలలు నిలువ ఉంటుంది, అస్సలు పాడవదు. కలర్ కానీ టేస్ట్ కానీ సేమ్ ఉంటాయి. నేను చెప్పినట్టు ఈ పేస్ట్ని చేసి పెట్టుకున్నారంటే గోంగూరతో చేసుకునే రెసిపీస్ అన్నీ చాలా ఈజీగా త్వరగా ప్రిపేర్ అయిపోతాయి. గోంగూర పచ్చడి చేయాలనుకున్నామనుకోండి, ఈ పేస్ట్ని కాస్త తీసుకుని దానికి సరిపడా ఉప్పు కారం వేసుకుని తాలింపు పెట్టుకున్నామంటే చాలు, గోంగూర పచ్చడి రెడీ అయిపోతుంది. అదేవిధంగా పప్పు గోంగూర చేయాలనుకుంటే పప్పుని మొత్తం పప్పు చేసుకుంటాం కదా, సేమ్ అంతా ప్రిపేర్ చేసేసుకుని లాస్ట్లో తాలింపు పెట్టే ముందు ఒక 5 మినిట్స్ ముందు ఈ పేస్ట్ని వేసుకుని 5 మినిట్స్ ఉడకనిచ్చి తాలింపు పెట్టారంటే పప్పు గోంగూర సూపర్ అదిరిపోద్ది అనమాట. అదేవిధంగా మనము చికెన్ గోంగూర కానీ మటన్ గోంగూర కానీ చేయాలనుకున్నాం అనుకోండి, ఈ మటన్ కర్రీ కానీ చికెన్ కర్రీ కానీ మొత్తం ప్రిపేర్ చేసేసుకున్న తర్వాత లాస్ట్లో ఈ పేస్ట్ని యాడ్ చేసి ఒక్క 5 మినిట్స్ ఉడకనిచ్చామంటే గోంగూర చికెన్ రెడీ అయిపోతుందండి. చాలా టేస్టీ టేస్టీ గోంగూర చికెన్ రెడీ అనమాట. ఈ పేస్ట్ ఎలా చేయాలో చూద్దాము. మన ఇంట్లో కానీ బయట మార్కెట్ నుండి కానీ తెచ్చుకున్న గోంగూర, ఫ్రెష్ గోంగూర తీసుకోండి. దాన్ని శుభ్రంగా కడిగేసి నీడలో ఆరబెట్టుకోండి. దానికున్న తొడుములు అవన్నీ తీసేసి, ఏమీ ఉండకూడదు, తొడుములన్నీ తీసేసి నీట్గా రెడీ చేసుకోవాలి. దీన్ని పక్కన పెట్టుకుని ఒక గిన్నె తీసుకుని ఆ గిన్నెలోకి ఆయిల్ తీసుకోండి. ఆయిల్ 2-3 స్పూన్ల ఆయిల్ తీసుకోండి. ఈ ఆయిల్ వల్ల గోంగూర పాడవకుండా నిలువ ఉంటుందన్నమాట. ఈ ఆయిల్ వేడెక్కిన తర్వాత మన దగ్గర ఉన్న గోంగూర మొత్తం దాంట్లో వేసుకుని వేయించుకోవాలి. ఆయిల్ ఎక్కువైనా పర్లేదండి, ఎంత ఎక్కువ ఉంటే గోంగూర అన్ని రోజులు ఎక్కువ నిలువ ఉంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. ఈ విధంగా వేసుకుని వేయించుకుంటూ ఉండాలండి. ప్రతి ఆకు కూడా వేగేలా మనము గరిటతో తిప్పుకుంటూ ఉండాలి. ఇలా సగం వేగిన తర్వాత కాస్త చింతపండు, ఎక్కువ అవసరం లేదండి. అంటే గోంగూరకున్న పులుపు కన్నా దీనికి చింతపండు యాడ్ చేస్తే వచ్చిన పులుపు చాలా టేస్ట్గా ఉంటుంది. అందుకని కాస్త పులుపు యాడ్ చేసుకుందాము. దాంతోపాటు కాస్త పసుపు కూడా వేసుకుని శుభ్రంగా వేయించుకోవాలి. మూత పెట్టుకోవడం వల్ల త్వరగా మగ్గిపోద్దండి, చక్కగా మెత్తగా పేస్టులా తయారవుతుంది.
ఈ విధంగా మెత్తగా అయిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని చల్లారనివ్వాలి. ఇది చల్లారిన తర్వాతే మనం మిక్సీ పట్టుకోవాలి. ఈ విధంగా చల్లారిపోయిందండి. అంత ఎక్కువ గోంగూర చూడండి ఎంత తక్కువ అయ్యింది కదా, అట్లానే అవుతుంది అన్నమాట. ఇప్పుడు దీన్ని మనం మిక్సీ పెట్టుకుందాము. అస్సలు ఒక్క చుక్క కూడా నీళ్ళు యాడ్ చేయకూడదండి. వాటర్ అస్సలు ఉండకూడదు. ఏ మాత్రం వాటర్ ఉన్నా పాడైపోతుంది అనమాట. అస్సలు వాటర్ పోయకూడదు. ఇలా కాస్త టైట్గా గట్టిగానే ఉంటుంది, అలానే ఉండాలి. మిక్సీ పెట్టుకునే ముందు దానికి ఉప్పు యాడ్ చేసుకోవాలి. కొంచెం ఉప్పు యాడ్ చేసుకుని మిక్సీ పెట్టుకుందాము. ఈ విధంగా మిక్సీ పెట్టిన పేస్ట్ని మనం ఒక గాజు బౌల్లో తీసుకుని నిల్వ పెట్టుకున్నామంటే 3 మంత్స్ నిల్వ ఉంటుందండి, అస్సలు పాడవదు. ఎందుకంటే మనం ఒక్క చుక్క వాటర్ కూడా దానికి యాడ్ చేయలేదు. అస్సలు నీళ్ళు లేకపోవడం వల్ల, ఆయిల్తో చేసిన వలన 3 మంత్స్ గ్యారంటీగా నిల్వ ఉంటుందండి. దీన్ని మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు యూజ్ చేసుకోవచ్చు. మన కర్రీస్లో, పచ్చడికి, అన్నిటికీ యూజ్ చేసుకోవచ్చు. మీకు ఈ వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి. యూస్ఫుల్ అనుకుంటే అందరికీ షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఈ విధంగా మనకి కావాల్సినప్పుడు ఈ పేస్ట్ని యూజ్ చేయొచ్చు. ఈ మిగిలింది నేను పప్పులో కానీ పచ్చడి కానీ చేస్తానండి. ఓకే అండి, thank you for watching. Bye.